ఈ రోజు అయితే మేము భోజనం డిస్ట్రిబ్యూట్ అయితే చేసామన్నమాట. సో ఇదంతా కూడా పెయింటింగ్ టీం అనమాట. మేమందరం కూడా పెయింటింగ్ టీము. మేము చాలా 2 నెలల నుంచి అయితే చేస్తున్నాం, కానీ మేము వీడియోలు ఎందుకు అప్లోడ్ చేయట్లేదంటే అంటే మనం చేసేదాన్ని చెప్పుకోవడం ఎందుకని చేయట్లేదు అనమాట. ఈ రోజే ప్రత్యేకించి ఎందుకు చేస్తున్నామంటే మేము చేసే పనిని కొంతమంది మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి వాళ్ళ డాడీ గారు, నేను ఫోటో వేస్తాను చూడండి, వాళ్ళ ఆయన చనిపోయారనమాట. సో ఆయన పుట్టినరోజు ఈ రోజు, దాని సందర్భంగా వాళ్ళు భోజనాలు పంచిపెట్టమని చెప్పారు. సో దానికోసం అనేసి నేను ఈ రోజు అయితే వీడియో తీయడం జరిగిందనమాట. మేము చేసే పని వచ్చి పెయింటింగ్ వర్క్ చేస్తామండి. సో ఇగో ఈ కుర్రోళ్ళందరూ కూడా మన టీం అనమాట. తమ్ముడు బాలు, రాజు, దిలీప్, చందు, తరుణ్, భాష, శ్రీను, మనోడు ఆటో డ్రైవరు. ఈ టీంలో మనోడు కూడా జాయిన్ అయ్యాడు అనమాట. చూస్తున్నారు కదా, రాజు ఆటో డ్రైవరు. సో మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కూడా ఇలా చేయాలి అని అనుకుంటే మా టీంని కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్లో డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్. Thank you.
ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది మేము ఒక 2 మంత్స్ నుంచి అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. బట్ ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇంకా మమ్మల్ని చూసి కొంతమంది ఇన్స్పైర్ అయ్యి అంటే మా టీంలో జాయిన్ అయితే ఇంకా కొంతమంది ఎక్స్ట్రా, అంటే మేము ఇప్పుడు 110 120 మెంబర్స్కి అయితే మేము ఫుడ్ డొనేషన్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా అంటే మా టీంలో ఇంకా జాయిన్ అయితే ఇంకొక 50 మెంబర్స్ పెరుగుతారు కదా అనే ఒక ఆలోచనతో మేమైతే వీడియో చేస్తున్నాం అనమాట. ఈ వీడియో చూసినప్పుడు ఆకలితో చాలామంది బాధపడుతూ ఉన్నారు రోడ్ల పైన. సో మన ఫ్యామిలీలో ఉండేవారి వయసే ఉండొచ్చు వాళ్ళకు కూడా. సో అందుకని ఈ వీడియో అయితే చేయడం కారణం అనమాట. చాలామంది అయితే వచ్చారు ఫ్రెండ్స్ ఫుడ్ తీసుకోవడానికి. మేము 120 110 పార్సల్స్ అయితే మేము డిస్ట్రిబ్యూట్ అయితే చేసామన్నమాట. సో ఈ వీడియో చూసి మీరు ఎవరు తప్పుగా అనుకోవద్దు. మేము ఏంటంటే ఇంకా అంటే మా టీంలో ఇంకా పెరగటే జనం పెరగడం వల్ల ఇంకొక కొంతమంది ఎక్కువ మందికి అయితే మేము ఫుడ్ డొనేషన్ అనేది చేయొచ్చు అనే ఒక రీజన్తో అయితే మాత్రం చేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ ప్లీజ్ మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి, అలాగే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే అంటే మీ బర్త్డేలు కానీ అదర్ యాక్టివిటీస్ కానీ చాలా మనీ అయితే ఖర్చు పెడుతున్నాం కదా ఫ్రెండ్స్. సో మేము ఈ ఆలోచన ఒకటి వచ్చిందనమాట, వేస్ట్గా ఖర్చు పెట్టే కన్నా ఇలా కొంతమంది మన ద్వారా కొంతమంది మనం ఆకలి తీర్చవచ్చు అనే ఒక ఆలోచనతో మేము ఈ డిస్ట్రిబ్యూట్ అనేది అయితే మేము స్టార్ట్ చేసామన్నమాట. So thank you for watching. మమ్మల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం ఫ్రెండ్స్. సో వీలైతే మీ పుట్టినరోజులు ఏమన్నా ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను చూడండి ఫ్రెండ్స్.